Audio Jungle.
నమస్కారం, JP News కు స్వాగతం.
తిరుపతి జిల్లా వెంకటగిరి తెలుగుదేశం పార్టీ నాయకులు డాక్టర్ బొలిగల మస్తాన్ యాదవ్ వెంకటగిరి మండలం వల్లివేడు SC STకాలనీలో మన డాక్టర్ మస్తాన్ పల్లె పలకరింపు కార్యక్రమం నిర్వహించి కీళ్ల, కాళ్ల, నడుము నొప్పులతో బాధపడుతున్న వారికి వైద్య పరీక్షలు నిర్వహించి ఉచిత మందులు అందజేశారు. అనంతరం స్థానిక నాయకులతో కలిసి కాలనీలో పర్యటించి పేరు పేరున ఆప్యాయంగా పలకరిస్తూ వారు పడుతున్న ఇబ్బందులను అడిగి తెలుసుకున్నారు. చంద్రన్న ప్రవేశపెట్టిన భవిష్యత్తు గ్యారంటీ మినీ మేనిఫెస్టోని గ్రామ ప్రజలందరికీ క్షుణ్ణంగా వివరించి రానున్న ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షుడు నారా చంద్రబాబు నాయుడిని ముఖ్యమంత్రి చేసి వెంకటగిరి నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ జెండాను ఎగురవేయాలని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో వెంకటగిరి నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, డాక్టర్ మస్తాన్ యాదవ్ గారి స్నేహితులు పాల్గొన్నారు.
ఉంచు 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 మరీ దగ్గర సపోర్ట్ ఇరిగిందా? లోపల ఇదేస్తున్నారా? బోల్ట్ వేస్తున్నారా? నేను ఒక పెయిన్ రిలీఫ్, నొప్పి వస్తుందా? నేను పెయిన్ రిలీఫ్ ఆయిల్ ఒకటి ఇస్తాను, దాన్ని అప్లై చేసి కాపడం పెట్టండి. నేను మన వాళ్ళు ఇస్తారు మీకు. వేడి నీళ్ళు కాపడం ఉప్పుతో కానీ కానీ పెట్టి నొప్పి తగ్గుతుంది. ఇంకా ఎక్కువ వరి వంట డాక్టర్ మస్తాన్ యాదవ్ తెలుగుదేశానికి ఓటేయాలి, చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేయాలి. ఉచిత బస్సు ప్రయాణము, ఇంటికి మూడు గ్యాస్ సిలిండర్లు తెలుగుదేశం గవర్నమెంట్ రాగానే చంద్రబాబు నాయుడు గారు మన బిడ్డలు చదువుకుంటామంటే ప్రతి బిడ్డకి పదహైదు వేల రూపాయలు చదువు కోసం, ఒకరైతే పదహైదు వేలు, ఇద్దరైతే ముప్పై వేలు, ముగ్గురైతే నలభై ఐదు వేలు. అలాగే ఆడబిడ్డ నిధి కింద ఆడపిల్లలకి పద్దెనిమిది సంవత్సరాలు నిండిన వెంటనే పదహైదు వందల రూపాయలు ఆడబిడ్డ నిధి కింద అందుతున్నాము. మీరు చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేసేంత వరకు మనం కష్టపడాలి. సైకిల్ గుర్తుకు ఓటేయాలి.
ఇల్లు కావాలంటే చంద్రబాబు రావాలా, ఈ గవర్నమెంట్లో ఏం రావు.
ఏమక్క?
వచ్చినా ఏమన్నా?
నా నా పేరు డాక్టర్ మస్తాన్ యాదవ్.
సార్ పేరు డాక్టర్ మస్తాన్ యాదవ్ అమ్మ.
ఏమక్క
భవిష్యత్ మారాలంటే బాబు గారు రావాలి.
యాదవ్ అమ్మ, తెలుగుదేశం మినీ మేనిఫెస్టోలో మహిళలకు ఉచిత బస్సు ప్రయాణము, దీపం కింద మూడు గ్యాస్ సిలిండర్లు, చదువుతున్న ప్రతి బిడ్డకి పదహైదు వేల రూపాయలు, పద్దెనిమిది సంవత్సరాలు నిండిన ఆడబిడ్డకి పదహైదు వందల రూపాయలు నెలకిస్తారు. దీన్ని మహాశక్తి కింద చంద్రబాబు నాయుడు గారు మినీ మేనిఫెస్టోలో తెచ్చారమ్మా. ఇది మన భవిష్యత్తుకి గ్యారంటీ.
పలకరింపు.
బాగా చదువుతున్నా అగ్రికల్చర్.
కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి వెంకటగిరి నియోజకవర్గంలో
అన్నదాత కింద రైతుకి అన్నదాత పథకం కింద ఆంధ్రప్రదేశ్లో ప్రతి రైతుకు ఏడాదికి ఇరవై వేలు ఆర్థిక సాయం కూడా చేస్తారు మన అగ్రికల్చర్.
గ్రామాల్లో వారి సమస్యలను తెలుసుకుంటూ ప్రతి ఊరికి వెళ్తూ, వారి ప్రతి ఇంటికి వెళ్తూ భవిష్యత్తు గ్యారంటీ చంద్రన్న ప్రవేశపెట్టిన మినీ మేనిఫెస్టోని ప్రతి ఇంటికి వెళ్ళి
అగ్రికల్చరా?
ఈ సమస్యలన్నీ కూడా డాక్టర్ మస్తాన్ యాదవ్ గారికి తెలియజేస్తే
ఇంకా అన్నదాత పథకం కింద
పరిష్కారం అయ్యే విధంగా కృషి చేస్తారు.
ఏం చదువుతున్నారు? అన్నదాత పథకం కింద ప్రతి రైతుకు ఏడాదికి ఇరవై వేలు ఆర్థిక సాయం చేస్తారు. మనకు ఆర్థిక సాయం ఉంటే వ్యవసాయాన్ని మంచిగా చేసుకోవచ్చు. ప్రతి ఇంటికి మూడు సిలిండర్లు ఫ్రీ. మన ఇంట్లో మహిళలకి బస్సు ప్రయాణం టికెట్ లేకుండా, మన బిడ్డలను చదివిపించుకుంటే పదహైదు వేలు సంవత్సరానికి ప్రతి బిడ్డకి, ఒకరైతే పదహైదు వేలు, ఇద్దరైతే ముప్పై వేలు. తర్వాత ఆడబిడ్డ నిధి కింద పద్దెనిమిది సంవత్సరాలు నిండిన ఆడబిడ్డకు పదహైదు వందలు. అన్నీ నీకెందురా?
కూడా తిరగండి సార్ కూడా, నేను కాదు మీరు తిరగాల.
అందుకే ఈ
ఈ పక్క వెనక్కి రావాలి.
చాక్లెట్
అందరు అందరు తీరా మళ్ళీ సార్
తీసుకో.
మొత్తం.
బస్సు బస్సు ప్రయాణం ఫ్రీగా ఉంటుందమ్మా, ఉచిత బస్సు ప్రయాణం. దీంట్లో ఉంటుందమ్మా. మీకు ఇక్కడ ఏమేమి సమస్యలు ఉన్నాయి చెప్పండి, మీ సమస్యలు ఏమన్నా ఉంటే. గుడి కావాలి, గుడి బాగా కావాలి. ఓకే, వర్షాలు పడ్డప్పుడు ఎక్కువ నీళ్ళు వచ్చేస్తాయా ఈ ఊరికి? గుడి
ఇక్కడ సంజయ్ రెడ్డి కట్టించింది సార్ అది.
ఈ గుడి ఓకే. టీడీపీ
అప్పుడు తడికిలు కట్టుకొని చేసుకుంటున్నాము. ఆయన సంజయ్ రెడ్డి ఉండగా ఆయనే కట్టించాడు. ఓట్లు పది రోజులు నన్ను కట్టేది. ఎలక్షన్ ముందే కట్టాడు.
అప్పుడు మాకు పైన ఏదైనా పోరింగ్ పోసి బాగా ఉరవకుండా చేపించాలి, మాకు గేట్లు పెట్టాలి.
కానీ ఇప్పుడు ఏంటంటే అప్పుడు అదరదర ఆయన ఎట్లా కట్టుకున్నాడో మనకు తెలియదు.
కట్టించాడు.
కట్టించాడు కానీ బొట్లు బొట్టుగా వస్తూ ఉన్నది.
ఓకే,
ఊసిపోతుంది దేవస్థానం అంత ఊసిపోతుంది. కానీ మేమేం చెప్పి మేము కూడా అడిగాం, మాకు గేట్లు పెట్టాలని అంటే అప్పుడు రెడ్డి సరే నిదానం పెట్టుకుందామని చెప్పాడు.
తప్పకుండా అమ్మా.
కానీ ఆయన ఏదో
అది దైవ కార్యం కాబట్టి మనం చేసుకునే పని జాగ్రత్తగా పర్మనెంట్ గా చేసుకున్నట్టు. హడావుడిగా ఉంటే ప్రతిసారి అది ఊరవటము లేకపోతే చెడు అయితే దెబ్బతింటం అనేది జరుగుతుంది. అట్లా కాకుండా ఊరికి గుడి చాలా ఇంపార్టెంట్, ఎందుకంటే మనల్ని కాపాడేది దైవం కాబట్టి దాన్ని మంచిగా చేద్దాం, ఇబ్బంది ఏం లేదమ్మా, అది పెద్ద సమస్య కాదు. ఎందుకంటే దైవం దైవ కార్యం ఆ దేవుడు ఆశీర్వాదంతోనే అవుతుంది, మనం అనుకుంటే అవ్వదు. కానీ మనం అనుకుంటే అయ్యేది ముఖ్యంగా మన సమస్యలు, ఏదన్నా మంచినీళ్ళ సమస్యలు కానీ, మీలో ఏమైనా ఇబ్బందులు ఉన్నా కానీ, కరెంటు సమస్య కానీ,
మాకు నీళ్ళ ట్యాంక్ ఎవరో పెద్దది ఉండాలి సార్. ఇల్లు పెరిగిపోయినాయి కానీ కరెంట్ ఉంటేనే నీళ్లు, ట్యాంకీ సరిలే. అప్పుడు ట్యాంకీ కానీ బాగుంటే ఆ ట్యాంకీ నీళ్ళు వదులుకునేదానికి ఇళ్ళకి అవకాశం.
రవి ఆడ రవి, మీకు యూత్ అంతా రండి ఇట్లా.
అది మాకు చాలా ఇదిగానే ఉంది.
చదువుకున్న పిల్లలు, ఈ అబ్బాయిని కలిసాము మీ ఊర్లో. ఆ అబ్బాయి డిగ్రీ అయింది, గ్రూప్స్ కూడా రాస్తున్నారు. అట్లా చదువుకున్న పిల్లలందరూ కలిసి మీరందరూ కలిసి ఒక అర్జీ లాగా రాయండి. ఈ అబ్బాయి అగ్రికల్చర్, ఏం పేరు నీ పేరు? వెంకటముని. ఇట్లా యూత్, ఇదంతా మంచి యూత్ ఉన్నారు మీ దగ్గర. అందరూ కలిసికట్టుగా మీకున్న సమస్యలన్నింటినీ కూడా ఒక పత్రంలో రాసి సంతకాలు పెట్టి నాకు ఇస్తే ఆ కన్సర్న్ డిపార్ట్మెంట్ ఆఫీసర్స్కి నేను చెప్పి మీ సమస్యని సాల్వ్ అయ్యే విధంగా చూస్తాను.
నీళ్ళ ట్యాంకీ కావాలి సార్.
ఇంకెంతో లేదు, వంద రోజులు. ఈ వంద రోజులు మీరు ఓపిక బట్టి
ఇళ్ళల్లో నీళ్ళు వచ్చేస్తాయి సార్. కాలువ అనేది
సైడ్ కాలువలు కూడా ఉండవు సార్ మాకు.
అదే అదే ఎందుకంటే రోడ్లు కొద్దిగా ఎత్తైనాయి, ఇల్లు కొద్దిగా డౌన్ అయింది.
సైడ్ కాలువలు కూడా లేవు సార్.
ఉమ్. ఆ ప్రాబ్లము ఇప్పుడు ఏమైందంటే మనం పాతకాలంలో ఇల్లులు కట్టుకున్నాం కదా, కాస్త డౌన్ ఉంటున్నాయి. మనం రోడ్లు వేసే కొద్దికి రోడ్డు హైట్ అయ్యి పడ్డ వర్షం అంతా నీళ్ళ ఇంట్లోకి వస్తుంది.
సైడ్ కాలువలు ఉంటే అటు కాలువల నుంచి అటు వెళ్ళిపోతుంది.
అదే అదే అది ఉంది, కొంత సమస్య ఉంది. అది అది దాన్ని ఎలా చేయాలనేది ఒకసారి చేస్తే పర్మనెంట్గా వస్తుంది అది.
ఉమ్. ఉమ్.
మీకు ఇంటి పథకాలు కూడా రావాలి కదా.
రోడ్లు అయితే అయినాయి కానీ సైడ్ కాలువలు.
మీరు ఇల్లు కట్టుకునే టైంకి కొద్దిగా ఎత్తులో కట్టుకుంటారు కాబట్టి ఆ సమస్య క్లియర్ అయిపోతుంది వన్ బై వన్.
ఇట్లా పట్టుకుంది.
ఇప్పుడు అందరూ కొంత ప్రభుత్వం, ఇప్పుడు తెలుగుదేశం గవర్నమెంట్ వచ్చినప్పుడు ప్రతి ఒక్కరికి ఇంటి సాయం అనేది అంద అందరికీ అందింది.
వదిలే వదిలే.
అలా ఇంటి లోన్ అందినప్పుడు కానీ సాయం అందినప్పుడు కానీ కొంత ఎత్తుకు వస్తుంది కాబట్టి అది ప్రాబ్లం లేదు. సో ఇలాంటి సమస్యను కూడా ఏ విధంగా చేయాలనేది ఇంజనీర్తో మాట్లాడితే అట్లీస్ట్ వర్షం నీళ్లు బయటకు పోతే చాలు, ఇళ్లలోకి రాకుండా.
ఆ, ఆ, అవును సార్. కొన్ని ఇళ్ళల్లో రాక అట్టే చాలా ఇబ్బంది పడ్డారు సార్.
అంతే కదా, తెలుస్తుంది కదా, చూస్తున్నాను.
మన తుఫాన్కి అయితే
మన బళ్ళు ఆడ ఈడ ఉన్నారు సార్.
తుఫాన్కి ఇళ్ళలోకి వచ్చేసాయి సార్. బళ్ళో ఉన్నారు సార్, వారం రోజులు బళ్ళో ఉన్నారు. బళ్ళో ఉండి అన్నాలు
ఛార్జింగ్ అయిపోయింది.
ఉమ్.
పొద్దున్నే మధ్యాహ్నము రాత్రి అన్నాలు
పట్టుకుంటే
ఇది సార్ మాకు.
అది ఇంకా మేజర్గా ఇంకా ఇవి మీ సమస్యలు.
ఉమ్, అవును అవును
నీళ్ళు, అదే వర్షాలు పడ్డప్పుడు ఇబ్బందులు ఉంటాయి మేజర్గా.
ఇబ్బందులే మాకు, ఇబ్బంది ఇబ్బందులు.
తాగునీరు ట్యాంక్, దాన్ని పెద్ద చేస్తే సరిపోద్ది, ఇల్లులు పెరిగాయి కాబట్టి.
అవును అవును సార్. ట్యాంకీకి వెళ్ళిపోవాలి నీళ్ళు. కరెంట్ లేనప్పుడు ఆడ నుంచి తిప్పుకున్నా కానీ అన్ని ఇళ్ళకి వచ్చేటట్టు.
ఆరోగ్యం అంతా ఎట్లుంది? డాక్టర్నే కదా, అందువల్ల అడుగుతున్నా.
ఆరోగ్యం అంటే కొంతమంది ముసలి ఉన్నారు సార్, ఉన్నారు, కాళ్ళు నొప్పులు అంటున్నారు.
బాగానే ఉన్నారు సార్.
కాళ్ళు నొప్పులు ఉండే వాళ్ళంతా ఇట్రండి.
అది
ఎవరెవరికి కాళ్ళు నొప్పులు ఉన్నాయి? ఎవరెవరికి కాళ్ళు నొప్పులు ఉన్నాయి? ఎవరెవరికి నడుము నొప్పులు ఉన్నాయి? అందరూ ఇట్రండి. అప్లై చేస్తే అదిగమ్మా.
వేడి నీళ్ళు పాపం పెట్టుకోవాలి.
లేదు లేదు, తీసుకున్న వాళ్ళ పక్కన రాన్నా, నువ్వు గట్టిగా చంద్రబాబు నాయుడు గురించి చెప్పావు. బ్యాగ్లు అయిపోయినాయి, నీకు కూడా ఇచ్చాను. నువ్వు ఇంట్లో నీళ్ళు అడిగావు, అందరికి చేద్దాం. ఇదిగో ఇది నొప్పులకి, తర్వాత ఈ ముక్కు కానీ పూసుకొని ఆవిరి పట్టించు, దగ్గు తగ్గుతుంది, సరేనా?
జై జై బాబు, జై జై బాబు.
సరేనా?